అందరికీ నమస్తే అండి. దేవరా కానీ, కల్కి కానీ, పుష్ప 2 కానీ, భవిష్యత్తులో రేపు పొద్దున్న రాబోతున్న daku maharaj కానీ, లేదా game changer కానీ, ఇలా ప్రతి సినిమాకి కూడా ఆ ప్రొడ్యూసర్లు వచ్చి ప్రభుత్వ పెద్దలను కలుస్తున్నారు. ప్రభుత్వ పెద్దలు వాళ్ళకి టికెట్ పెంచుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. ప్రభుత్వానికి ఏముంది, ఒక జీవో ఇస్తే చాలు కదా, ఒక జీవో ఇచ్చేస్తే చాలు. ఆల్రెడీ డాకు మహారాజ్కేమో బెనిఫిట్ షో 500 ఫిక్స్ చేశారు. ప్లస్ తర్వాత 14 రోజుల పాటు టికెట్ మీద 50% వరకు పెంచుకునే అవకాశం కల్పించారు. అలాగే game changer కూడా 14 రోజుల పాటు పెంచుకునే వెసులుబాటు కల్పించారు. బెనిఫిట్ షో టికెట్ ప్రైస్ ఏమో 600 ఫిక్స్ చేశారు. అలాగే పుష్ప 2 అయితే 1000, 2000 కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి. పుష్ప 2 కూడా దాదాపుగా 18 రోజుల పాటు సినిమా టికెట్లు పెంచుకునే అవకాశాన్ని ఇచ్చారు. దేవరా కూడా అలాగే అవకాశం కల్పించారు. సో ఇక్కడ ప్రభుత్వాలు ఏముంది, ఒక జీవో ఇచ్చి పడేస్తున్నారు. ప్రజలు కూడా సినిమా పిచ్చోళ్ళు, సినిమా మీద అభిమానం ఉన్నవాళ్ళు, హీరో మీద అభిమానం ఉన్నవాళ్ళు, కాస్త డబ్బులు అటు ఇటుగా ఉన్నా, మిడిల్ క్లాస్ అయినా బిలో మిడిల్ క్లాస్ అయినా సినిమాకి డబ్బుకి సంబంధం ఉండదు. వాడు పేద ధనిక అనేది సంబంధం ఉండదు. సినిమా అనేది ఒక పిచ్చి, ఒక ఎమోషన్, ఒక అభిమానం కావచ్చు, వెర్రితనం కావచ్చు, ఏదైనా అది ఉన్నవాళ్ళు వదిలించుకోలేరు. అవసరమైతే అప్పు చేసైనా సినిమా వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, బెనిఫిట్ షోలకి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. రూపాయి సంపాదించరు కానీ 1000 రూపాయలు పెట్టి బెనిఫిట్ షో కొనేవాళ్ళు చాలామంది ఉంటారు కుర్రాళ్ళు. సో ఆ సినిమా అనేది అంతే, అదొక నరనరన. సో దాంతో బిజినెస్ జరుగుతుంది, ప్యూర్లీ బిజినెస్ జరుగుతుంది. సో జనం ఖచ్చితంగా చూస్తారు అనే నమ్మకంతో ప్రొడ్యూసర్లు డబ్బులు పెడుతున్నారు, డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు సినిమాను కొంటున్నారు, థియేటర్ల వాళ్ళకి ప్రభుత్వాలేమో టికెట్ రేట్ పెంచుకోవడానికి అవకాశం ఇస్తున్నాయి. దీంతో సినిమాలు కోట్ల కోట్లు గడిస్తున్నాయి కదా. దేవరా సినిమా మంచి లాభాలు వచ్చాయి, టికెట్ రేట్ పెంచారు కాబట్టి. కల్కి సినిమా మంచి బీభత్సంగా లాభాలు వచ్చాయి, వందల కోట్ల లాభాలు వచ్చాయి. అలాగే పుష్ప 2 సినిమా తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో 215 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగితే 280 కోట్లు షేర్ వసూలు చేసింది ఆ సినిమా. అంటే సుమారుగా ఓవరాల్గా ఇప్పటి వరకు పుష్ప 2 సినిమాకి మన ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లోనే 65 కోట్ల రూపాయలు లాభం వచ్చినట్టు లెక్క. ఆ బయ్యర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి అందరికీ కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా భారీగా లాభాలు వచ్చాయి. ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ప్రభుత్వం టికెట్ రేట్ పెంచుకునే అవకాశం ఇచ్చిందనే కదా ఇంత భారీగా లాభాలు వచ్చాయి, ఇంత భారీగా కలెక్షన్స్ వచ్చాయి. అదే మీరు టికెట్ రేట్ పెంచొద్దు, బెనిఫిట్ షోలు వెయ్యొద్దు అని ప్రభుత్వం అంటే అప్పుడు ఇంత భారీగా కలెక్షన్స్ అయితే వచ్చేవి కాదు. నిజంగా టికెట్ రేట్ పెంచకపోతే పుష్పకు 180 కోట్లే వచ్చేవి, లేదా మ్యాక్సిమం 200 కోట్లే వచ్చేవి.
సో సుమారుగా 80 నుంచి 100 కోట్లు కలెక్షన్స్ తగ్గేవి, అది వాస్తవం, ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో. అలాగే దేవరాయన, కల్కి అయినా ఏదైనా. సో ఇక్కడ అంతిమంగా నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ప్రభుత్వాలు టికెట్ రేటు పెంచడానికి పర్మిషన్స్ ఇస్తున్నాయి, సినిమా వాళ్ళు వందల కోట్లు లాభాలు గడిస్తున్నారు. అంతిమంగా ప్రజల జేబుల్లోంచి డబ్బులు సినిమా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. దాంతో వాళ్ళు మరింత ఉత్సాహంగా ఇంకా ఎక్కువ బడ్జెట్ పెట్టి సినిమాలు తీసేస్తున్నారు. సో ఇక్కడ నా డౌట్ ఏంటంటే, సినిమా వాళ్ళ లాభాల్లోంచి రాష్ట్రం మంచి కోసం, రాష్ట్రం బాగు కోసం ఏమైనా ఇస్తున్నారా? ఏమనంటే మొన్న తుఫాను వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు చెరో 50 లక్షలు, చెరో కోటి రూపాయలు ఇచ్చారు కదా అంటారేమో. ఏదో 4-5 సంవత్సరాలకు వచ్చినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు ఇవ్వడం కాదు, అది ఎలాగైనా ఇస్తారు, తప్పదు. వీళ్ళు ఇచ్చిన కోటి రూపాయల కంటే గతంలో 1980s, 1970sలో కృష్ణ గారు, రామారావు గారు, ఏఎన్ఆర్ గారు ఇచ్చిన 10 లక్షలు అవే గొప్ప. అప్పుడు వాళ్ళు 10 లక్షలు ఇచ్చారు అప్పట్లోనే. అంటే ఆ 10 లక్షలు ఇప్పుడు 10 కోట్లతో సమానం. సో వీళ్ళు ఇచ్చింది పెద్ద గొప్ప అమౌంట్ ఏమీ కాదు ఇస్తున్నది. సో ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ప్రభుత్వం వలనే <clears throat> సినిమాల లాభాల్లోకి వెళ్తున్నాయి, ప్రజల వల్లనే సినిమాల లాభాల్లోకి వెళ్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి. సో వాళ్ళు సంపాదిస్తున్నది రాష్ట్రంలో రాజధాని కోసమో, పోలవరం కోసమో, రాష్ట్రంలో డెవలప్మెంట్ కోసమో ఏదో ఒకటి వాడొచ్చుగా. సో నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, ప్రభుత్వాలు ఆ జీవో ఇచ్చినప్పుడు వీలైతే మీకు వచ్చిన కలెక్షన్స్లో, పోనీ కలెక్షన్స్లో వద్దు, మీకు వచ్చిన లాభాల్లో ఒక 25% రాష్ట్రానికి ఇవ్వండి. రాష్ట్రంలో ఒక ఫండ్ పెట్టి, ఒక కార్పస్ ఫండ్ ఏమైనా పెట్టి దానికి సంబంధించి సెపరేట్గా సంవత్సరానికి సుమారుగా 120 నుంచి 130 సినిమాలు రిలీజ్ అవుతాయి. అందులో భారీ బడ్జెట్ సినిమాలు 30 ఉంటాయి కనీసం. భారీ బడ్జెట్ అంటే 100 కోట్లకు పైగా సినిమాలు. అంటే ఓవరాల్గా మన తెలుగు సినిమా బిజినెస్ సంవత్సరానికి 4000 కోట్ల వరకు ఉంటుంది, అరౌండ్ 4000 కోట్ల వరకు ఉంటుంది. వాళ్ళు ఈచ్ ఒక 10% లాభాల్లో ఉన్నారు అని వేసుకున్న 400 కోట్ల లాభం వచ్చినట్టే. అందులో ఒక 25% వాళ్ళు మొత్తం ఇవ్వక్కర్లా, వాళ్ళకు వచ్చిన కలెక్షన్స్ మొత్తంలో ఇవ్వక్కర్లా, వాళ్ళకు వచ్చిన లాభాల్లో ప్రభుత్వానికి షేర్ ఇస్తే చాలు, రాష్ట్రం మంచి కోసం షేర్ ఇస్తే చాలు. సో ఇప్పుడు 100 కోట్ల లాభం వచ్చింది అనుకున్నాం సినిమాకి, ఆ 100 కోట్లలో ఒక 20% 25% ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కార్పస్ ఫండ్ అని ఒకటి పెట్టండి, ఏపీ డెవలప్మెంట్ లేదా AP capital development corpus fund అని ఒకటి పెట్టండి. పెట్టి సినిమాలను కలెక్షన్స్లో లాభాల్లో, కలెక్షన్స్ కాదు లాభాల్లో ఒక 20% 25% ఇవ్వమని చెప్పండి. ఖచ్చితంగా సంవత్సరానికి సుమారుగా ఒక 500 కోట్లు కలెక్ట్ అవ్వదా? మినిమం ఒక 200 కోట్లైనా కలెక్ట్ అవ్వదా? ఆ 200 కోట్లు సంవత్సరానికి వచ్చింది అంటే 5 ఏళ్లకు 1000 కోట్లు అవ్వదా? ఆ 1000 కోట్లతో శాశ్వతమైన ప్రాజెక్టులు కట్టలేమా మనం? ఏదో ఒక పని అవుద్దిగా. సో అలా అప్పుడు ప్రజలకు కూడా సాటిస్ఫై అవుద్ది, ఓకేలే నేను వెళ్ళి టికెట్ తీసుకుంటే దానిలో కొంత ప్రొడ్యూసర్కి వెళ్ళినా మిగిలింది నా రాష్ట్ర డెవలప్మెంట్ కోసం వెళ్తుంది అని ఉంటుందిగా.
సో అమరావతి నిర్మించడానికి ఇటుకు కొనండి, లేదంటే దానికోసం డబ్బులు ఇవ్వండి, దీనికోసం డబ్బులు ఇవ్వండి, సీఎంఆర్ఎఫ్కి ఇవ్వండి అనే కంటే ఇటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళు లాభాలు భారీగా వందల కోట్లు వందల కోట్లు గడించి వాళ్ళు మళ్ళీ సుఖపడే బాగుపడే కంటే ప్రజల జేబుల్లోంచి వాళ్ళ జేబుల్లో డబ్బులు వేసే కంటే మధ్యలో రాష్ట్రానికి కూడా కొంత డబ్బులు వెళ్తే ఉభయ కుశలోపరి, అందరికీ క్షేమమే, అందరికీ మంచిదే. వాళ్ళు ఎక్కువ లాభపడినట్టు ఉండదు, వాళ్ళు లాభపడతారు, ప్రభుత్వానికి కొంత లాభం ఉంటుంది, పబ్లిక్కి సాటిస్ఫై ఉంటుంది. సో ఇది ఒకసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. ఈసారి ఎవరు టిక్కెట్ రేటు పెంచమని వచ్చినా ఏమయ్యా నువ్వు ఎంత పెట్టి సినిమా తీసావు, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది అనేది ముందే చూసుకొని, ఎంత కలెక్షన్స్ వచ్చాయి అనేది చూసుకొని, ఆ లాభాలను లెక్కేసి ఆ లాభాల్లో ఒక 20 to 25% Andhra Pradesh రాష్ట్ర డెవలప్మెంట్కో లేదంటే అమరావతి డెవలప్మెంట్కో ఇంకా దేనికో వాడితే మంచిది. ఈ డిమాండ్ కరెక్టు బాగుంది అనుకునే వాళ్ళు షేర్ చేయండి, అందరికీ కూడా రీచ్ అయ్యేలా చెప్పండి. ప్రతి ఏ ఒక్కరు నలుగురున్నా మాట్లాడుకున్నా దీని గురించే మాట్లాడండి, చాలా ఇంపార్టెంట్ మన రాష్ట్రానికి, మనలాంటి రాష్ట్రానికి ఇది చాలా ఇంపార్టెంట్. Thank you.